ఈరోజు మనము ఆదోని పురపాలక సంఘమైన మున్సిపల్ కార్యాలయానికి రావడం జరిగింది. మాకు మున్సిపల్ కార్యాలయంలో మురుగుదొడ్డి రావడం జరిగింది. లోపల చూడండి, ఏ రకంగా నీళ్ళు వృధా అవుతున్నది. బాత్రూంలో మొత్తం నీళ్ళు దాదాపు 4-5 డేస్ నుంచి ఇది ఏ రకంగా వృధా అవుతుందో చూడండి. కాలు పెడితే జారిపోవాలి ఇది. చూడండి, అక్కడ చూడొచ్చు మీరు ఏ రకంగా వృధా అవుతుందో. దాదాపు 1 వీక్ నుంచి ఎవరు పట్టించుకోవడం లేదు. చూడండి, మన చూడండి, आओ जरा सामने से जूम करो, जरा सामने आती है। ఇక్కడ చూడండి ఏ రకంగా పోతుందో నీరు, ఎంత గలీజ్ ఉంది బాత్రూమ్ ఇక్కడ. మున్సిపల్ కార్యాలయంలో అధికారులు ఇక్కడ పనిచేసే వాళ్ళకి ఒక బాత్రూమ్ సరిగా చేయలేదు ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ చూడండి బాత్రూమ్ ఏ రకంగా గలీజ్ ఉందో. యూరిన్ చేయాలన్నా కూడా ముఖానికి ఏమో మీద కావు, ముఖానికి ఇట్లా చేయి పట్టుకొని లోపల పోవాలా, చేయి పట్టుకొని బయటికి రావాలా, ఆ రకంగా పరిస్థితి ఇది ఇక్కడ చూడొచ్చు మనము. ఆదోని కమిషనర్ గారు, లేదా ఇన్ఛార్జ్ కమిషనర్ గారు, లేకుంటే చైర్మన్ మేడం గారు ఇక్కడ వచ్చి పరిశీలించండి మేడం. అధికారులు, పెద్ద పెద్ద అధికారులు ఇక్కడ <clears throat> పోస్టింగ్లో పనిచేసే వాళ్ళు సరైన బాత్రూమ్ వసతి లేకున్నట్ల శానిటేషన్ ఓకే మీటింగ్లు పెద్ద పెద్ద అధికారులు ఇవి చూడండి, పెద్ద మీటింగ్లు పెట్టినారు పైన, ఓకే నామకే వస్తాయి మీటింగ్లు. పని చేసే దాంట్లో చూపించండి అదే మీటింగ్. ఇక ఏ రకంగా స్వేచ్ఛ చేయాలనేది, ఏ రకంగా స్వచ్ఛ భారత్ అంటారు, స్వచ్ఛ భారత్ ఇక్కడ చూపించండి. చూడండి ఇక్కడ ఆదోని మన కమిషనర్ గారి కానీ మేడం కానీ, ఆ కమిషనర్ గారి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వారైనా కానీ మున్సిపల్ సిబ్బంది వాళ్ళు వెంటనే మున్సిపల్ పనిచేసే వర్కర్స్ని ఏ రకంగా బాత్రూమ్స్ గలీజ్ పెట్టారో చూడండి. రాబోయే కాలం ఎండాకాలం ఏ రకంగా వృధా అవుతుండదు, నీళ్లు కాపాడుకోవాలని చెప్పి మున్సిపల్ అధికారులే చెప్తారు. కానీ మున్సిపల్ అధికార కార్యాలయంలోనే ఏ రకంగా వృధా చేస్తున్నారు చూడొచ్చు మనము. ఇది చాలా సిగ్గుచేటు. ఇది మున్సిపల్ కార్యాలయంలో బాత్రూమ్స్ నీరు ఏ రకంగా వృధా చేస్తున్నారు అనేది ఇక్కడ లైవ్గా చూడొచ్చు మనం. మీరు చాలా ఇది సిగ్గుచేటు. ఇది సేవ్ నీళ్ళు, వాటర్ని సేవ్ చేసుకోండి. రాబోయే కాలానికి ఎండాకాలం కానీ వచ్చే వేసవి కాలంలో ఆ నీళ్ళని సేవ్ చేసుకునే వాళ్ళం అవుతాము. ఈ రకంగా నెగ్లిజెన్సీ ఉండేసి ఈ రకంగా గంటల నుంచి దాదాపు 1 వీక్ నుంచి ఇది నీళ్ళు వృధా పోతుండదంట. దాదాపు 1 వీక్ నుంచి పోతుండదా, ఇది వారం నుంచి పోతుండదంట ఈ నీళ్ళు. ఇది ఈ రకంగా మొత్తం నిండిపోయింది. ఇక్కడ కూర్చోడానికి లేదు. ఒకటి చూసి ఈ రకంగా చూడొచ్చు, ఇక్కడ నీట్నెస్ అనేది లేదు, ఇక్కడ సరిగా లేదు పోయింది. అక్కడ చూడొచ్చు మనము. చాలా సిగ్గుచేటు ఇది. ఆదోని మున్సిపల్ కార్యాలయంలో ఏ రకంగా శానిటేషన్ లేదు చూడొచ్చు. వర్కర్స్ పనిచేసే వాళ్ళకి వెంటనే వసతులు మంచిగా కల్పించాల్సిందిగా మున్సిపల్ కార్యాలయ సిబ్బందికి కోరుతున్నా. మొహమ్మద్ Ghouse, Play News, Adoni.